Nellore M P Vemireddy Prabhakar Reddy, Kovur M L A Vemireddy Prashanti రెడ్డిల ఆధ్వర్యంలో నెల్లూరులోని వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో ఆదివారం మెగా జాబ్ మేళా నిర్వహించారు. దేశంలోనే పేరొందిన వంద ప్రముఖ సంస్థల ప్రతినిధులతో ఈ జాబ్ మేళాను నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి వేలాది మంది నిరుద్యోగ యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు హాజరయ్యారు. ఇప్పటికే వీపీఆర్ ఫౌండేషన్ వారి జాబ్ మేళాకు తమ పేర్లు, విద్యార్హతలతో నమోదు చేసుకున్న వారితో పాటు ఎటువంటి ఎన్రోల్ చేసుకుని నిరుద్యోగులు కూడా తమ సర్టిఫికెట్లతో జాబ్ మేళాకు హాజరయ్యారు. ఎవర్నీ కాదనకుండా అందరికీ ఈ జాబ్ మేళాలో పాల్గొనే అవకాశం కల్పించారు. విద్యార్హతను బట్టి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. వీపీఆర్ హెచ్ఆర్ విభాగం టీంతో పాటు ఆయా కంపెనీల ప్రతినిధులు వారి సర్టిఫికెట్లను పరిశీలించారు. వేలాది మంది తరలివచ్చినా వారెవరూ ఇబ్బంది పడకుండా ఉండేలా వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తాగునీరు, స్నాక్స్తో పాటు మధ్యాహ్నం అక్కడే భోజన ఏర్పాట్లు చేశారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వీపీఆర్ దంపతులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి రెడ్డిలు కోరారు. రెండోసారి ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. గత సెప్టెంబర్ పద్నాలుగున మొదటిసారి నిర్వహించారు. అందులో మొత్తం ఐదు వేల మంది నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొన్నారు. అందులో వెయ్యి మందికి ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. రెండోసారి నేడు నిర్వహించే ఈ జాబ్ మేళాకు అత్యధిక సంఖ్యలో నిరుద్యోగులు హాజరయ్యారు. వీరిలోనూ వేలాది మందికి ఉద్యోగాలు వచ్చేలా ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. జిల్లాలో అందరికీ ఉద్యోగాలు వచ్చేలా ఈ మెగా జాబ్ మేళాలను కొనసాగించేలా వీపీఆర్ దంపతులు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో నిరంతరాయంగా జాబ్ మేళాలు నిర్వహిస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుండడం విశేషం. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు కొమ్మి లక్ష్మయ్య నాయుడు, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ తెలుగు యువత అధ్యక్షుడు బెజవాడ వంశీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విచ్చేస్తారు. విచ్చేసిన సీట్లో ఆసీనమవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనారాయణ గారికి వీపీఆర్ ఫౌండేషన్ తరఫున సాదర స్వాగతం తెలియ
Uh, under the Tata Trust. Thank you.
Thank you sir. తెలియజేస్తున్నాం సార్. ఇక్కడికి విచ్చేస్తున్న అర్జున్ ఒకసారి మీ కరతాళధ్వనులతో స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకసారి విద్యాదాత, ఈరోజు అభివృద్ధి ప్రదాత మన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ మనం ఈరోజు ప్రారంభిస్తున్నాం.
అందరూ కూడా ఒక్కసారి వీరి యొక్క కృతజ్ఞత హర్షాతిరేకాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అర్జున్ రెడ్డి గారిని జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. సో పార్టిసిపెంట్స్ అందరూ కూడా మీరు ఎక్కడ కూడా దీనికి సంబంధించిన కంపెనీస్ కూడా అక్కడ కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది.